అందరికీ నమ్మ శని లక్ష్మీ పార్వతి ఓడిపోయినా కానీ దీనికి మాత్రం బుద్ధి బుద్ధిరాల దీనికి నోడుదోలు ఇంకా తగ్గలేదు నేను దీనికి అని ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈరోజు ఉదయం చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అలాగే రామోజీరావు గారిని ఉద్దేశించి సాక్షి టీవీలో కూర్చొని కరిసీన్ ఉన్నాడు కదా అదే కొమ్మినేని శ్రీనివాస్ ఆయనతో కూర్చొని పెద్ద పెద్ద మాటల మాట ఈ పదివాత మాట్లాడుతుంది రామోజీరావు గారిని ఉద్దేశించి ఆయన చనిపోయేది తెలిసి కూడా చనిపోయిన వ్యక్తుల గురించి మనం మాట్లాడకూడదని ఇంగ్రీజ్ జ్ఞానం లేకుండా ఆయన్ని నక్కతో కూలుతుంది ఇంకా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది ఒకసారి వినిపిస్తాం చూడండి ఏమైనా మాట్లాడుతుందో చివరికి మహానుభావుడు ఎన్టీఆర్ లాంటి వాడిని కూల్చి ఒక పనికి మాలిన వాడిని తీసుకొచ్చి ఒక అవినీతి పరుడు లేదండి ఒక అవినీతి పరుడు అండి ఒక కొమ్మునేని దాన్ని తీసుకురామ్మ అకస్మాత్లో ఆ పనికి మన బేవర్దాన్ని తీసుకొచ్చి సాక్షి డిబేట్లో కూర్చోపెట్టి మీరు మాట్లాడించిందే కాకుండా మళ్ళీ మధ్యలో అడ్డుకున్నట్టు మళ్ళీ బిల్డప్ పూట అలాంటి మాటలు మాట్లాడమకండి ముందే బోకి దాన్ని తీసుకురా దాన్ని తీసుకొచ్చి మీరు సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు మాకు అర్థం కావట్లా అసలు దానికి ఏమైనా అర్హత ఉందో అని చెప్పేసి మాకు అర్థం కావట్లా అది మాట్లాడితే దాన్ని తీసుకొచ్చి టీవీ డిబేట్లో కూర్చోపెట్టేస్తావు నీకు దానికి కరెక్ట్గా సరిపోయింది ఇంకా నేను అంటాను చూ నేను చెప్తున్నాను కదా దా అది ఇది బోకుది అనే పదాలు నేను ఎందుకు వాడుతున్నాను అంటే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు లక్ష్మీ అయితే ఊటి నేనైతే ఊటు కాదు కదా లక్ష్మీ లక్ష్మీపర్వతికి ఎలా అయితే ఉందో భావ ప్రకటన స్వేచ్ఛ నాకు అలాగే ఉంది లక్ష్మీ లక్ష్మీపర్వత్ మాట్లాడితే ఖచ్చితంగా మేము కూడా మాట్లాడతాం ఇంకా వినిపిస్తావు అండి అట్లే కదా ఆయన ముఖ్యమంత్రిగా నాలుగోసారి వెనక అయ్యాడు కాబట్టి మరో ఆ పదం వాడటం కరెక్ట్ కాదు బట్ మీరు విమర్శించండి అభ్యంతరం లేదు ఏని ఒక మేనీ ఏనే గారు పదాలు వాడేటప్పుడు ప్రైమ్ మినిస్టర్ అయినా నేను అదే మాట అంటానండి అయితే నా బాధ్యత మీ బాధ్యత మీరు చెప్పి మేము కూడా అలాగే మాట్లాడతాం ఇవ్వాలతో అయిపోయేది కాదు గుర్తుపెట్టుకో బాగా నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే మేము అకారాలతో సంబోధించాల్సి వస్తుంది నువ్వు అక్కడి దాకా తెచ్చుకోవని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఆ నోటితో తగ్గించుకోవాలండి అంత వయసు వచ్చింది కదా తాడి పెరిగినట్టు పెరుగు అంత వయసు వచ్చింది ఇంగ్లీ జ్ఞానం లేదు ఎప్పుడు ఎలా మాట్లాడాలని చెప్పేసి అని మీ వల్ల ఎవరికో ఉపయోగం అసలు అన్ని ఏడుపులే ఏడు కూడా ఎందుకంటే సమాజాన్ని వ్యక్తుల్ని తర్వాత వ్యవస్థల్ని మోసం చేసేవాడు ఎప్పుడు కూడా ఎంత పదవిలో ఉన్నా కూడా అతను మంచివాడేం కాదండి మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకో ఇచ్చేస్తున్నావు మరి గుర్తులు వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి నీకు దేవుడు ఎలా అయిపోయాడు అంటున్నా జగన్మోహన్ రెడ్డి నీకు మంచి వ్యక్తి ఏ విధంగా అయిపోయాడు అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైలు చెప్పుకూడుతున్నాడు కదా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని నలభై మూడు వేల కోట్ల రూపాయలు దోచేసేట అభయోగాలపైన పదహారు నెలలు జైల్లో చెప్పుకూడుతున్న వ్యక్తి కదా ఇది పరమాణం వండేస్తుంది ఇక్కడికి వచ్చి ఇంకా సాక్షి సాక్షి టుడేలో కూర్చొని ఇది పరమానం వండేస్తే తెల్లారిందాక తెల్లారనమాట ఇంకా ఇంకా అలా వండేస్త ఐదు ఏళ్ళ కాలం పడి దీనికి పని ఉండదు ఇంకా అలా పరమానం వండేస్తే అనమాట ప్రతివాత లేకపోయినా కూడా నీతికి నిజాయితీకి ప్రజాస్వామ్యాన్ని నిలబడే వ్యక్తులు గొప్పవాళ్ళు మనం మార్గదర్శి కోసం ఎన్ని కంపెనీలు ఫైనాన్స్ కంపెనీలు మోతయించాడండి ఇప్పుడు రామోజీ రావు గారిని ఉద్దేశించి మాట్లాడుతూ చూడండి ఒకసారి అనకూడదు కానీ చచ్చిపోయిన తర్వాత చచ్చిపోయినా బతికినా కూడా ఏదంటే అరే సింహం చచ్చినా సింహమేనండి నక్క చచ్చినా నక్కేనండి అందువల్ల చెప్తున్నానండి నేను కూడా అదే అంటున్నాను ఆ కింద కామెంట్ చూస్తాను నేను వేసే కొంపలో ఉన్న అలాగే మాట్లాడుతూ రోడ్ ఎక్కిన అలాగే మాట్లాడుతుంది నేను అనట్లేదు ఆ సాక్షిలోనే ఆ కింద కామెంట్లో ఒకరు అన్నారనమాట వేసి ఎక్కడ ఉన్నా వేసి దాని భాష మార్చుకోదు దాని బుద్ధి మార్చుకోదు కొంపలో కూర్చున్న అలాగే మాట్లాడుతుంది స్టూడియోకి పిలిచి గౌరవంగా స్టూడియోలో కూర్చోపెట్టిన అలాగే మాట్లాడుతుంది పొలలో పెట్టేదాకా దాని బుద్ధులు పోవు అని వాళ్ళు అంటున్నారు ఆ మాట మనం ఎందుకు అనిపించుకోవాలి చెప్పి అంత వయసు వచ్చింది కదా మనకి అంత పెద్ద పెద్ద మాటలు అనిపించుకోవాల్సిన అవసరం మనకుందా ఒక స్థాయిలో ఉన్న తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత చనిపోయిన వ్యక్తుల గురించి మనం అలాంటి మాటలు మాట్లాడకూడదు కదా నీకు ఏమైనా బుర్ర ఏమైనా పనిచేస్తుందా ఎందుకు అంత ఏడుపు ఇంతకీ ఏం ఏడిపోయాం కాదు ఈరోజు రామోజీరావు గారి సంస్మరణ సపోర్ట్ పెట్టారు విజయవాడలో దాని గురించి వాళ్ళు ఏడుపుమాట ఆ ఏడుపు అంతా అంత ఇంకా అలాగే ఏడాను మనం ఈ ఐదేళ్ల కాలం పాటు నువ్వు అలాగే ఏడుపుతూ ఉండు ఏదో రోజు నీకు బుద్ధొచ్చేలా సమాధానం ఖచ్చితంగా చెప్తారు అనవసరమైన పేలాపనొద్దు ఇంకా మాట్లాడుతుంది ఇంకేం మాట్లాడుతున్నానుకుంటారు నాకు ఆ తెలదు తూ తెలదు జీవిత చర్చలు రాసేటప్పు వచ్చు కాపురాలు కూల్చేట వచ్చు మన ఏదో బాగోదు ఎవరికి తెలియదు ఇంకా వినిపి తాదేదు అని కూడా వినిపిస్తాను ఒకసారి వినండి నేను దొరికాను కదండి ఒక దాన్ని పట్టుకుంది నన్ను పూర్తిగా అడ్డం పెట్టారు నా మీద తెలియదు తా అమాయకురాలు అసలు ఏమీ తెలియదు అబ్బాబ్ నీకు ఆ అంటే తూ తెలీదా అవకాశం లేదు కానీ ఆంధ్రప్రదేశ్ని అమ్మిపడేస్తావు నీకు అవకాశం దొరకట్లేదు అంతే మన డబ్బా మనం నాకంటే ఆ తెలిదో తూ తెలుదో కథలు రాసేటప్పుడు వచ్చు జీవిత చరిత్రలు ఎలా రాయాలి ఏ విధంగా డబ్బు నోళ్ళను పట్టుకోవాలి ఎలా పెళ్లి చేసుకోవాలి ఏ విధంగా వారసులను కనీయాలి అబో మీకు ఆ తూ తెలియకపోవచ్చు కానీ అంటే ఆ అంటే తూ తూ అంటే ఆ తెలియకపోవచ్చేమో కానీ ఇలాంటి విషయాల్లో మాత్రం నువ్వు నెంబర్ వన్ ఇగో నువ్వు దిగజారిపోయి మమ్మల్ని లేదా మాకు నేను అనుకున్న చాలా సందర్భం అనుకున్న వద్దు ఒక మహిళ గురించి మనం మాట్లాడకూడదు చాలా కంట్రోల్గా చాలా నీట్గా చాలా చక్కగా చెప్పే ప్రయత్నం చేద్దాం అని నువ్వేమో నీ నోటిదోళ్ళు కొల్తే ఏది పడితే అది మాట్లాడేస్తావు ఆ చూసిన తర్వాత మేము కంట్రోల్గా మాట్లాడాలని ఉద్దేశాలు కూడా మాకు ఉండవు మేము కూడా అలాగే మాట్లాడతాం వద్దు ఈ సుధపోస మాటలు వద్దు నువ్వెంత ఇదో నువ్వెంత శుధపోసవో నువ్వెంత పనికి మాలదానవో నీ ఏదో భాగోతో అందరికీ తెలుసు తెలీరా నువ్వేనా శుధపోసవా పనికి మాలదానా ఎన్నిసార్లు ఎంతమంది ఎన్ని రకాలుగా గడ్జెట్టినా మన బుద్ధి పోదు ఇవాళ నీ బుద్ధి కూడా అంతే కుక్క కంటే హీనమైన బుద్ధి నిన్ను అలా వదిలేశారు అంతే గాలికి వదిలేసారంతే గాలి గాలి దిడుకు తిరుగుకుంటా స్టూడియోలో కూర్చొని ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలా నీకు మళ్ళీ చెప్తున్నావు వయసు వచ్చింది హుందాగా మాట్లాడు మర్యాద ఇచ్చిపుచ్చుకుంటే మర్యాద నువ్వు ఎంత మర్యాదగా మాట్లాడితే నీకు అవతల వ్యక్తులు కూడా అంతే మర్యాదగా మాట్లాడతారు నువ్వు వాడు వీడు అన్న అని చెప్పేసి అని అన్నావు అనుకో అంతకుమించి పెద్ద పెద్ద పదాలు మాట్లాడతారు ఎందుకంటే నువ్వు ఒక మాట అంటే నేను అదే మాట అనాలని చెప్పేసి నువ్వు ఉండదు దానికి ఒక ఇంత పెద్దంతలు పెద్ద మాటే అంటావు మనం కాసేయకూడదు కదా మనం ఒక మాట అనేది ఎందుకు పది మాటలు ఎందుకు కాయలు చెప్పు ఇంకెప్పుడు మాట్లాడమో ఎలాంటి మాటలు మాట్లాడమాకు కొన్ని కనీసం ఆ సంస్కారంలో నేర్చుకోరే పొద్దు నువ్వు చచ్చేవా అనుకో ఇందాక చెప్పాను కదా లకారాలతో సంబోధించి సచ్చిందిరా అంటారు అంతే అది బతికినా లానే అంటారు సచ్చినా లానే అంటారు అక్కడ తలగా ఎక్కడెట్టేసుకుంటావు పోయిన వ్యక్తుల గురించి మనం మాట్లాడకూడదు కనీసం సంస్కారం కదా ఆ మాత్రం సంస్కారం నీకు తెలియదా నీకు లేదా లేకుండా నేను ఇన్నాళ్ళ ఇది మాములుగా మాట్లాడేసావా ఎవడన్నా మాట అంటే ఏమన్నా ఏం ఎగడెట్టుకుంటా తలకే నిన్ను సంబోధించి మనం నక్కలతో కుక్కలతోని పోల్చి మాట్లాడకూడదు మాట్లాడితే ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి కులానికి ఆపాదించకూడదు పైగా అంటే నా మీద కక్ష కట్టేశారు ఎవరు కట్టేసారు నీ మీద కక్ష మళ్ళీ చెప్పిన చాలా సందర్భాల్లో చెప్పు మళ్ళీ చెప్తున్నాం మాట్లాడేటప్పుడు భాష నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది మీరు ఏ విధంగా అయితే మాట్లాడుతున్నారో మీరు ఏ విధంగా అయితే విమర్శిస్తున్నారో తిరిగి మేము కూడా అదే రీతిలో మీరు వాడిన పదాలే మేము కూడా వాడాల్సి వచ్చేటప్పుడు ఇంకా దరిద్రంగా ఉంటుంది అంటే మీరు మాట్లాడేది ఏ విధంగా ఉంటుందో మేము మాట్లాడేది అంతకంటే చండాలంగా ఉంటుంది అక్కడ దాకా తెచ్చుకోరని చెప్పేసి నేను అనుకున్న తెచ్చుకుంటే నీ కర్మ ఎవడో ఏం చేయడు లేదు నాకు పది మంది అయితే రోజు తిట్లు తినకపోతే నాకు నిద్రపట్టదు నాకు బుద్ధి లేదు అనుకుంటావా నువ్వు మాట్లాడే అలాగే నేను కూడా అలాగే మాట్లాడతారు అది బాగా గుర్తుపెట్టుకో